రైట్ సార్ ఇక్కడ. Okay sir. అమ్మ కొద్దిగా వెనక ఖర్చు తీసుకో. రైట్ సార్ ఇక్కడ. Okay sir.
అందరు కూడా పేరు పేరున ఏపీఆర్ గారికి స్వాగతం, సుస్వాగతం. వివో సంఘం సభ్యులు, వివో అధ్యక్షులు అందరూ కూడా సార్ తోటి భూమి పూజలో పాలు పంచుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది.
అన్న జరగండి అన్న. అన్న ఇటు రాని అన్న.
కొద్దిగా పసుపు కుంకుమ ఏమో కదా, అవన్నీ ఏమవుతుంది. దీపం ఉంది కదా చాలు.
ఫ్లెక్సీ అమ్మమ్మ.
రైట్ భయం. ఉప సర్పంచ్ సాబ్ లేడా? వార్డు మెంబర్లు అయినాక వివోలు ఒక్క వివోనా రెండా? యా ముందే తీసుకున్నాం. ఎవరు సార్? సార్ క్లియర్ చేసి చేయండి. అన్నీ వస్తాయి. అన్నీ ఏ మోడల్ తీసుకుంటారు డి గారు? ఏ మోడల్ స్లాబ్ తీసుకుంటారా షీట్స్? అదే అదే ఇంకెక్కడ లేదా షీట్స్? అలా రెండు ఇచ్చింది కదా డిజైన్స్. ఎందుకంటే ఇక్కడ జాగలేదు. కాంక్రీట్ అన్న కొట్టిండా లేదా? నువ్వు ఇట్రా కట్టెట్టుంటుందే, నువ్వు ఇట్రా. వాళ్ళు ఎట్లా కొడతారు కదా బ్యాక్ సైడ్ మీద కొట్టకపోతే ఎట్లా? మాజీ సర్పంచ్ సాబు పెద్ద మనిషి
కప్పు.
అందరు నేను రైట్ అమ్మా
మన చప్పాలతోటి స్వాగతం పలకాల్సిందిగా కోరడం జరుగుతుంది.
రైట్.
దగ్గర ఉన్నారు, ఇక్కడ చూడండి సార్.
రాజేష్ నేను
Okay sir.
So కాబట్టి అందరికీ మీ యొక్క కృషి అందరు చప్పట్లతో సార్కి కృతజ్ఞతలు తెలపాల్సిందిగా కోరడం జరుగుతుంది. సార్ కూడా ఇప్పుడు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరుగుతుంది, మనకు ఎక్కడ వీలుంటే అక్కడ తీసుకుందాము, ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ తీసుకోవాల్సిందే. ఆ ఉద్దేశంతో సార్ మనం ముప్పై రెండు గ్రామ పంచాయతీలు దాదాపు ఇప్పటికే మనకి ఇరవై ఏడు గ్రామ పంచాయతీలలో అన్ని కూడా ప్రపోజల్ రావడం జరిగింది సార్. మీరు ప్రతినిత్యం మానిటరింగ్ చేస్తున్నారు కాబట్టి మనం ఈరోజు మనం ఇన్ని శాంక్షన్ తీసుకోవడం జరిగింది సార్. ఆ లైవ్ లైవ్లీహుడ్ సంబంధించినటువంటి యాక్టివిటీ వచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని తమరికి తెలియజేస్తూ తదుపరి గౌరవ సర్పంచ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరడం జరుగుతుంది.
ఇప్పుడు మన MLA గారు ప్రియతమ నాయకులు మరి మహిళలకు కూడా మంచి సౌకర్యవంతమైన బిల్డింగ్ ఉండాలని చెప్పి మన గ్రామాలు రాయికల్ మండలంలో ముప్పై రెండు ఉన్నప్పటికీ ఇప్పటి వరకు ఇరవై తొమ్మిది బిల్డింగ్లు శాంక్షన్ చేసిన ఘనత ఇవాళ మన MLA గారికి మీరందరూ కూడా స్వాగతం పలకాలి. మన జిల్లాలో నూట ఇరవై శాంక్షన్ వస్తే అందులో ఇరవై తొమ్మిది శాంక్షన్ ఇప్పటికి తీసుకొచ్చిండ్రు ఈ పది లక్షల బిల్డింగ్లు. ఇంకా సార్ చెప్తాను, ఇప్పుడు ఇంకా పది పదిహేను లక్షలు ఇరవై లక్షల బిల్డింగ్లు కూడా ఉన్నాయి, మీరు ప్లేస్ చూసుకుంటే కట్టిస్తామని చెప్తున్నారు. మరి MLA గారి ఆధ్వర్యం లోపల ముఖ్యంగా మన ఆలూరు తీసుకున్నట్టయితే మనం రాబోయే కాలంలో ఇందిరమ్మ ఇల్లు, ముఖ్యంగా MLA గారు ఇప్పటికీ మన ఆలూరుకి ముప్పై ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది.
కొత్తగా ప్రపోజల్ లెటర్
మరి అందరికీ మీ తరఫున మరి చప్పట్లు కొట్టండి.
ఇప్పుడు ఒక ఏ నెంబర్ double three double zero double municipal కాలనీ కానీ వాట్సాప్ కాలనీ.
ఇంకా ఎవరైతే మీ ఇందిరమ్మ ఇల్లు కావాలనుకున్న వాళ్ళు రేపు సెకండ్ పేజ్ ఏప్రిల్ మేలో వస్తుంది. ఖచ్చితంగా మీకు మరి సంజయ్ గారు ఖచ్చితంగా మీకు ఇల్లు ఇస్తారు. ఎవరు కూడా ఇల్లు రాలేదని మీరు బాధపడాల్సిన అవసరం లేదు. వాళ్ళకు వచ్చింది నాకు రాలేదని మీరు అనుకోకండి. ఖచ్చితంగా MLA గారు మన ఆలూరికి ఇల్లు లేని వ్యక్తి ఉండొద్దనే ఒక ఆలోచనతో ముందున్నారు కాబట్టి వారికి కూడా నూతనంగా మన సర్పంచ్ కొత్త పాలక మండలి ఏర్పడింది. వాళ్ళ ముందు తీసుకుపోయి సంజయ్ గారు డాక్టర్ గారు అదే చెప్తారు, స్వామిరెడ్డి మీరు రండి, మీరు పని చేసుకోండి, మీ గ్రామాన్ని అభివృద్ధి పొందండి, రాజకీయాలు అవసరం లేదు, ఎలక్షన్ వరకే రాజకీయము, ఎలక్షన్ తర్వాత గ్రామ అభివృద్ధి కావాలని చెప్పి మరి MLA గారు కూడా మన స్వామిరెడ్డి గారికి చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా MLA గారి ఏ విధంగా అయితే మనకు సలహాలు సూచనలు ఇస్తారో వారి వెనుకుండి మనం నడిచి మనం ఖచ్చితంగా మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలి. ఇప్పుడు సార్ సర్పంచ్ గారు చెప్పింది ఏదైతే ఉందో ఒక లింక్ రోడ్ సార్, పల్లె ఒకటి ఆలూరు, అది బై కెనాల్కి అయితే వస్తుంది. పెద్దమ్మ గుడి అక్కడ ఒకటి ఉంది ఫేమస్ కాబట్టి పెద్దమ్మ మర్రి అంటారు దాన్ని.
నూతనంగా ఎన్నికైన మన యువ సర్పంచ్, కొత్త సర్పంచ్, మీ అందరికీ కొత్త సర్పంచ్ కానీ నాకు పాతకులాడు. నన్ను MLA గెలుపులో నా అప్పుడు మస్తు పనిచేసాడు. రాజేష్కు, ఉప సర్పంచ్ శ్రీనివాస్కు, వార్డు మెంబర్లకు, అదేవిధంగా వేదికపై ఉన్న అధికారులకు, మాజీ ప్రజాప్రతినిధులకు, నాయకులకు, ఏ పదవి ఉన్నా లేకున్నా మీ వెంట ఉంటామంటూ కూడా ఎంతోమంది నాయకులు ఉంటారు. అట్లే మా మండల నాయకులు మా వీరాపూర్ సర్పంచ్ అన్న కావచ్చు, ఇంకా ఇంకా చాలామంది మాజీ నాయకులు, మాజీ ఎంపీపీ గారు అందరూ వచ్చారు. అందరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా.
మరి మీరందరూ కూడా చూస్తున్నారు, ఎప్పుడైనా కానీ ఇల్లు కట్టుకుంటే ముందుగా ఆడబిడ్డలు పెట్టుకుని కట్టం పెడతాం. మరి మొదటి పని ఎట్లా మొదలు పెట్టిండు మన రాజేష్ అంటే, మీ ఆడబిడ్డలకు ఇప్పుడు సంఘ బిల్డింగ్ కట్టుకుంటా కట్న రూపకంగా మీకు జాగా బంగ్లా రెండు ఇస్తున్నాడు. ఆయన తరఫున మీ అందరి పక్షాన నేను తమ్ముడికి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా మరి మీరు గెలిపించిన నేను, ప్రభుత్వం మారింది, పనులు చేసే పరిస్థితి లేకుంటుండే. అటువంటప్పుడు అధికార పార్టీ అండ ఉంటేనే అభివృద్ధి సాధ్యం అనే ఏకైక లక్ష్యంతో నన్ను కొన్ని మాటలన్నా, కొన్ని ఇబ్బందులైనా, కొంచెం బాధ అయినా ప్రభుత్వంతో ప్రత్యేకంగా మన ప్రజల ఆకాంక్ష, నన్ను గెలిపించిన ప్రజల ఆకాంక్ష అభివృద్ధి కావాలని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంతో కలిసి పనిచేయడం జరుగుతుంది. వారు కూడా నన్ను చాలామంది కూడా అంతకుముందు ఒక పార్టీ నుంచి గెలిచిన వాళ్ళను వాళ్ళను ఇంకో దిక్కు ప్రభుత్వం దిక్కు తీసుకున్నాయి చాలా ఉన్నాయి. ఇంతకుముందే చెప్పిన తెలుగుదేశంలో పనిచేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, రామస్వామి కావచ్చు, ఇంకా ఇంకా చంద్రబాబు నాయుడు ఆడ గెలిచినాక జగన్ పార్టీ వాళ్ళు ఇరవై మూడు మందిని ఎమ్మెల్యేలను తీసుకుని నలుగురు మంత్రి చేసి, కేసీఆర్ గారు తెలుగుదేశంకి వెళ్ళి గెలిచిన వాళ్ళను, కాంగ్రెస్కి వెళ్ళి గెలిచిన వాళ్ళను, గట్లనే జగన్ పార్టీకి వెళ్ళి గెలిచిన వాళ్ళను, రాజశేఖర రెడ్డి పార్టీకి వెళ్ళి గెలిచిన వాళ్ళను, బహుజన్ సమాజ్ పార్టీకి గెలిచిన వాళ్ళను, కమ్యూనిస్ట్ వాళ్ళను కూడా తీసుకొని మంత్రి పదవులు పదవులు ఇచ్చారు. మరి నేనేం పదవులు తీసుకోలేదు, కానీ పనులు అడుగుతున్నా ముఖ్యమంత్రి, పనులు అడుగుతున్నా మన కోసం. ఈరోజు ఇక్కడ పది లక్షలతోటే కాదు, నేను రాజేష్కి చెప్తా ఉన్నా, మరి మాజీ నాయకులు కావచ్చు, భాస్కర్ అన్న కొద్దిగా కాంట్రాక్టరు, అలా సహకారం తీసుకొని ఒక్కటి కాదు మహిళా సంఘ భవనాలు రెండు కట్టాలని చెప్తా ఉన్నా. అట్లనే ఇంతకుముందు చెప్పిన అధికార పార్టీ అండ ఉంటే, అధికార పార్టీ అండుంటే అభివృద్ధి సాధ్యమని చెప్పి, మరి అదేవిధంగా మిగతా నాయకులు కూడా అధికారులు కూడా మనకు అనుకూలంగా ఉంటారు. ఈరోజు మహిళా సంఘాల భవనంతో పాటు ఒక గోదాం కూడా మనం మంజూరు చేయించాం. మరి ఆ గోదాం అంటే ఒక్క ఎరువులు పెట్టేందుకే కాదు, అన్ని రకాలుగా మనం వాడుకునేటట్టు ముప్పై లక్షలతో కూడా డిజైన్ చేయించాం. ఈ ప్రతిపాదన సరిగ్గా సంవత్సరం కంటే ఒక నెల ముందు, పదమూడు నెలల ముందు నేను మన జిల్లా అధికారి డిఆర్డిఓ ప్రాజెక్ట్ డైరెక్టర్ ద్వారా ఒక లెటర్ కమిషనర్ పంచాయత్ రాజ్కు పోయిన సంవత్సరం మొదటి నెలలో మంజూరు ఇస్తే, ఉత్తరం రాస్తే వెంటనే ఆ అధికారిని నేను కూడా వెళ్ళి కలవడం జరిగింది. ఆ మేడం చాలా పెద్ద అధికారి, ఐఏఎస్ అధికారి. ఆ మేడం కలవగానే ఆ మేడం వెంటనే మరి కొంత ఢిల్లీకి వెళ్ళి కూడా పర్మిషన్ రావాలి, నిధులు ఉంటాయి అంటే మన పైసలే అక్కడికి పోతాయి, మళ్ళీ వస్తాయి వాపస్. ప్రతిపాదనలు పంపేటప్పుడు మరీ పెద్ద పెద్ద గోదాములకు అంటే జాగుండదు. మరి దాంతో పాటుగా ఆ గోదాములై మహిళా సంఘాలై డిజైన్లు కూడా మార్చాలని చెప్పి ఉత్తరం రాసి పర్మిషన్ తీసుకొస్తే ఇవాళ ముప్పై లక్షలతోటి కూడా మనం అన్ని కార్యాలకు ఉపయోగించుకునే విధంగా మనకు మంజూరు వచ్చింది భవనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దానికి షట్టర్తో పాటు మంచి కిటికీలు ఉంటాయి, అన్ని కార్యక్రమాలు చేసుకోవచ్చు. చిన్న పుట్టెంటుకలు, పురుళ్ళు, శుభకార్యాలు, చిన్న లగ్గాలు కూడా చేసుకోవచ్చు. మరి కొత్త సర్పంచ్ చిన్నగా ఉన్నాడు కానీ పెద్ద పని చేయాలి ఖచ్చితంగా. ముప్పై లక్షలు దానికి రెండు మహిళా సంఘాలు అంటే మూడు బంగ్లాలు భూదాత అయిన మా రాజేషు మీ అందరి సహకారంతో వేదిక ముందు వేదిక పైన ఉన్న నాయకులు, అధికారులు అందరి సహకారంతో చేయాలని చెప్పి ఆయనకు ఆ భగవంతుడు శక్తి ఇవ్వాలని చెప్పి కూడా నేను ఆ భగవంతుడు ప్రార్థిస్తా ఉన్నా. మరి ఎట్లాగో మీరు నన్ను గెలిపించారు, అధికారం ఉన్న పార్టీ అండా ఉంది. ఇప్పుడు నాకు నిన్ననే చూసిన ముఖ్యమంత్రి గారు ఒకటే మాట చెప్పారు, మీకు పనులు కావాలంటే ప్రభుత్వంతో కలిసి పనిచేసే వాళ్ళని, మంత్రులతో కలిసి పనిచేసే వాళ్ళని మీరు గెలిపించుకొని. డాక్టర్ సంజయ్ కుమార్ గారు ఈరోజు వచ్చి JAGTIALకు రోడ్డు పెద్ద కావాలన్నాడు. రెండు వందల కోట్లతోటి పేదవాళ్ళు, మన బీదవాళ్ళు చదివే పిల్లలకు రెండు వందల కోట్లతోటి ఒక స్కూల్ కావాలంటుండు, దానికి సలిగల్ రోడ్డు మీద జాగా కావాలంటుండు. ఎందుకంటే చుట్టుపక్కల వాళ్ళందరికీ అవసరం, వాళ్ళంతరి జాగా అన్నారు, అందరికి అర్థం కాకపోవచ్చు. రోడ్డు మీద చెలిగల్ ఫామ్ అంటారు, దాన్ని వాళ్ళంతా అంటారు. అడిగిండు, అది మంజూరు చేస్తున్నా అని చెప్పి నేను స్టేజ్ మీద చెప్పిండు. అది మరి మామూలు సోషల్ మీడియాలో చూసిన రోజు చూడలేదు, తెలియదు. దాన్ని ఒకసారి మీ స్టేటస్ పెట్టుకుంటే మొత్తం తెలిసిపోతుంది. అంటే ఈ రకంగా అధికార పార్టీ అండతోటి అభివృద్ధి చేస్తూ ఉన్నాం. మీ అందరి ఆశీర్వాదం ఉండాలని చెప్పి మరొకసారి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేసుకుంటూ, ఇంత పొద్దున మా ఆడబిడ్డలు, మా మాతల్లులు అందరూ కూడా వచ్చారు, ఆశీర్వదించారు, ఇక్కడ బొట్టు పెట్టి సలహా తీయించారు. అట్లనే పెద్దలు, యువకులు, మండలంలో వివిధ గ్రామాల నుంచి నాయకులు, అధికారులు అందరూ కూడా ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.